నమస్కారం. ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవా సంఘ సమైక్య తరఫున మన అధ్యక్షులు సత్యవాడ దుర్గా ప్రసాద్ గారు, కోనూరు సతీష్ శర్మ గారి ఆధ్వర్యంలో క్రెడిట్ సొసైటీ ద్వారా మన ఎడవలి వారి సత్రంలో రేపు కార్యక్రమం ఒకటి, ప్రోగ్రాం ఒకటి పెట్టారు, మీటింగ్ ఒకటి. దాని ద్వారా లబ్ధి పొందే మహిళలందరూ కూడా కా ఆరు వందల సభ్యత్వం కట్టి సభ్యత్వం తీసుకొని వాళ్ళు కూడా మహిళలందరూ వచ్చి జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం.
అందరికీ నమస్కారం. రేపు బ్రాహ్మణ క్రెడిట్ సొసైటీ ఎడవలి వారి సత్రంలో జరగబోవు సర్వసభ్య సమావేశానికి ముఖ్య అతిథులుగా ఉపసభాపతి గౌరవనీయులు పెద్దలు కోన రఘుపతి గారు, అలాగే బ్రాహ్మణ వెల్ఫేర్ కార్పొరేషన్ చైర్మన్ సీతంరాజు సుధాకర్ గారు the ముఖ్య అతిథిగా పాల్గొంటున్నారు. అందులో ఉన్న ఇప్పుడు బ్రాహ్మణులకి ఆర్థికంగా ఎంతో వెనకబడినా కానీ సభ్యత్వాన్ని సభ్యత్వ నమోదు కార్యక్రమం కానీ రేపు చేపడటం జరుగుతుంది క్రెడిట్ సొసైటీ వారి ఆధ్వర్యంలో. అలాగే మా బ్రాహ్మ ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య గౌరవ అధ్యక్షులు సత్యవాడ దుర్గాప్రసాద్ గారు, అలాగే ప్రధాన కార్యదర్శి కోనూరు సతీష్ శర్మ గారు వాళ్ళ సూచనల మేరకు ఈ రోజున గుంటూరు అర్బన్ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య అధ్యక్షులు చెరుకువాడ నాగరాజు గారు, చెరుకుపల్లి నాగరాజు గారు, అలాగే మా సెక్రటరీ మాచిరాజు మురళీకృష్ణ గారు, బ్రాహ్మణ కార్య గుంటూరు అర్బన్ కార్యనిర్వాహక కార్యదర్శిగా నేను, అందరం కలిసి ఆ క్రెడిట్ సొసైటీకి ఎంతో దా దానికోసం మేము కూడా చాలా పాటుపడుతూ, అలాగే బ్రాహ్మణులు అందరూ ఆర్థికంగా ఎంతో వెనకబడి ఉన్న వాళ్ళందరికీ కూడా క్రెడిట్ సొసైటీ చాలా ఉపయోగపడుతుంది.
పాటుపడుతుంది. ఎందుకు చేస్తున్నారు?
ఇప్పటికే చాలామంది సభ్యత్వం కట్టి దానివల్ల లోన్లు, ఆర్థిక ఆర్థిక అభివృద్ధి కోసం ఎంతో పాటుపడుతున్నారు.
లోన్ తీసుకున్నారు,
అలాగే సభ్యత్వం లేని వాళ్ళు కూడా రేపు సభ్యత్వం నమోదు చేసుకొని తద్వారా వచ్చే పథకాలని, క్రెడిట్ సొసైటీ ద్వారా వచ్చే పథకాలని వాటిని కూడా అందరూ కూడా ఒక అవగాహనకి రావాలని, అలాగే సభ్యత్వం అందరూ నమోదు చేసుకొని ఆ పథకాలని సద్వినియోగం చేసుకోవాలని ప్రతి ఒక్కరిని గుంటూరు అర్బన్లో ఉన్న ప్రతి ఒక్కరి బ్రాహ్మణులకి ఈ సభను జయప్రదం చేయవలసిందిగా ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుతున్నాము.
లోన్స్ని.